హాయ్ అండి, నేను మీ Cook With Satya channel. ఈరోజు మనం ఆంధ్ర స్టైలు ఎంతో రుచికరమైన కమ్మనైన చేపల పులుసు చేసి చేద్దామండి. ఎంతో బాగుంటుంది. ఎంతో అద్భుతమైన చేపల పులుసు కావాల్సిన పదార్థాలండి. మసాలా దినుసులండి: కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, ధనియాలు, లవంగాయలు, చెక్క ముక్క, గసగసాలు కొంచెం అండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా ఒకటి కోసి పెట్టుకోవాలండి. చేపలు శుభ్రంగా కడుక్కోవాలి. పెరుగు, ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడిగి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. దాంట్లో ఉల్లి, ఎండుమిరపకాయ, మెంతులు, ఆవాలు వేసి కొంచెం పచ్చెనపప్పు కూడా వేసి కరివేపాకు వేసి వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేగాలండి, వేయించుకోవాలి. కాసేపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం వేయించుకున్న తర్వాత ఒక టమాటా వేసుకోవాలండి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేగటానికి కొంచెం ఉప్పు వేసుకోవాలండి. కాస్త ఉప్పు వేసుకుంటే బాగా వేగుతుందండి. వేయించుకోవాలి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది వేగుతూ ఉంటే పసుపు పసుపు కూడా వేసుకొని వేయించాలండి. కొద్దిగా వేగాలి బాగానే. అవి వేగుతూ ఉంటే మసాలా పట్టుకోవాలండి. ఈలోపు బరగ్గా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. మెత్తగా వేసుకొని వేయించుకోవాలండి. అది కూడా వేసి వేయించిన తర్వాత బాగా వేగాలండి. అది కూడా అది వేగుతూ ఉంటే చింతపండు పులుసు డెబ్బై ఐదు గ్రాములు చింతపండు పులుసు అండి. అది కొంచెం నీళ్ళు కూడా పోసుకొని చిక్ చిక్కదనం వచ్చేంత వరకు ఉడకాలండి. బాగా బాగా ఉడికితేనే పులుసు రుచిగా ఉంటుంది. దాంట్లో కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడే కారము, ఉప్పు సరిపడా ఉప్పు వేసుకొని ఉడుకుతూ బాగా చిక్కబడాలండి. చిక్కబడేంత వరకు కొద్దిగా ఉడకనిచ్చి ఉప్పు చూసుకోవాలండి. ఈలోపు ఉప్పు, కారం అన్నీ చూసి మూత పెట్టి ఉడకనివ్వాలండి. కొద్దిగా చిక్కబడిన తర్వాత అన్నీ చూసుకొని దాంట్లో సరిపోయినాయా లేవా అని చూసి తిప్పి ఒకసారి చేప ముక్కలు వేసుకోవాలండి. శుభ్రం చేసుకున్న చేప ముక్కలు ఒకదానమ్మట ఒకటి ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఒకసారి వేయకుండా ఒక్కొక్కటి వేస్తే అన్నీ బా ఉడుకుతాయి, బాగుంటుందండి. గంట పెట్టి ఇప్పుడే తిప్పుకోవాలండి. తర్వాత తిప్పుకోకూడదు, అసలు గంట పెట్టకూడదు. బాగా ఉడుకుతాయి ముక్కలు. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. అవి చిక్క కొద్దిగా చిక్కబడ్డ తర్వాత మామిడికాయ ముక్కలు నాలుగు కానీ ఐదు కానీ వేసి బాగా ఉడకనివ్వాలండి. పులుసు బాగా చిక్కబడితేనే బాగుంటుందండి. ముక్కకు బట్టి పులుసు, ఉప్పు, కారం అన్నీ. ఒక పది నిమిషాలు మూత పెట్టి మీడియంలో పెట్టి ఉడకనివ్వండి. చిక్కబడిపోయి ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ అవుతుందండి. కొత్తిమీర వేసుకొని దించుకోవటమేనండి.